ఒక మంచి కథ. ఒక పేదవాడు సంతలో తిరుగుతున్నాడు. చాలా ఆకలిగా ఉంది. అతడి దగ్గర ఉన్నది ఒక్క రూపాయి మాత్రమే. దానితో తన ఆకలి ఎలా తీర్చుకోవటం? సంత ఈ చివరి నుండి ఆ చివరి వరకు తిరిగాడు. ఒకచోట కొట్లో ఒక ఇత్తడి దీపం కనిపించింది. దాని కింద రాసి ఉంది ఒక్క రూపాయి మాత్రమే అని. ఆశ్చర్యపోయాడు పేదవాడు. అంత పెద్ద దీపం ఒక్క రూపాయే ఏమిటి అని దగ్గరకు వెళ్ళి చూశాడు. అది అల్లావుద్దీన్ అద్భుత దీపంలా ఉంది. సుమారు ఒక కిలో బరువు ఉంటుంది. అయినా ఒక్క రూపాయైనా అది అమ్మేసుకుంటే తనకు ఎక్కువ డబ్బులు వస్తాయిగా అనే అతడి ఆలోచన. షాపు వాడి దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఎందుకు అంత తక్కువ డబ్బులకు అమ్ముతున్నావు అని. ఆ షాపు వాడు, బాబు, ఇది ఒక అద్భుత దీపం. ఇందులో భూతం ఉంది. అది నువ్వు కోరుకున్న కోరికలు అన్నీ తీరుస్తుంది. అయితే ఈ భూతానికి ఒక లక్షణం ఉంది. అది ఎప్పుడు చురుకుగా ఉంటుంది. ఎప్పుడు దానికి ఏదో ఒక పని చెబుతూ ఉండాలి. లేదంటే తాను ఇచ్చిన బహుమతులు అన్నీ తీసుకొని వెళ్ళిపోతుంది. అది దాని కథ. పేదవాడు దానిని ఒక్క రూపాయి కొనుక్కున్నాడు. ఇంటికి తీసుకువెళ్ళాడు. దానిని రుద్దాడు. భూతం ప్రత్యక్షమైంది. ఏమీ నీ కోరిక అని అడిగింది. తనకు ఆకలి వేస్తుంది కనుక భోజనం ఏర్పాటు చేయమన్నాడు. క్షణాల్లో పంచభక్ష పరమాన్నాలతో భోజనం సిద్ధం. భోజనం కాగానే ఏమి నీ కోరిక అడిగే అడిగింది. పడుకోవటానికి మంచం అడిగాడు. వెంటనే హంసతూలికా తల్పం వచ్చేసింది. నిద్రపోతుండగా ఏమి నీ కోరిక అడిగింది. ఒక మంచి ఇల్లు కావాలని అడిగాడు. వెంటనే రాజభవనం లాంటి ఇల్లు వచ్చేసింది. ఏమి నీ కోరిక అడిగింది. పేదవాడు ఇప్పుడు ధనవంతుడు అయ్యాడు. కోరికలు అడుగుతూనే ఉన్నాడు. అవి తీరుతూనే ఉన్నాయి. అతడికి విసుగు వచ్చేసింది. ఎన్నని అడగగలడు? అడగకపోతే ఈ భూతం వదిలి వెళ్ళిపోతుంది. భూతంతో పాటు సంపదలు పోతాయి. ఎలా? పేదవాడికి తన గ్రామంలోనే ఉన్న ఒక వృద్ధ సన్యాసి దగ్గరికి వెళ్ళాడు. ఆయనకు తన సమస్యను చెప్పుకున్నాడు. తిరిగి ఇంటికి వచ్చేసరికి భూతం వచ్చి ఏమి నీ కోరిక అడిగింది. భూమిలో ఒక పెద్ద గొయ్యి తీయమన్నాడు. వెంటనే చాలా లోతుగా పెద్ద గొయ్యి తీసింది భూతం. అందులో ఒక పెద్ద స్తంభం పాతమన్నాడు. పాతేసి ఏమి నీ కోరిక అడిగింది.
ఆ స్తంభం మీద ఎక్కి దిగుతూ ఉండు. నేను మళ్ళీ నీకు చెప్పే వరకు నువ్వు చేయవలసిన పని అదే అని చెప్పాడు. భూతం ఎక్కడం దిగడం చేస్తూ ఉంది. అతను ఇంటికి వెళ్ళి తాను చేయవలసిన పనులను చేయటం మొదలుపెట్టాడు. తన చుట్టూ వారికి ఉన్న వారికి తాను ఏమి చేయగలడో ఆయా సహాయాలు చేయటం మొదలుపెట్టాడు. తన సౌఖ్యం, తన వారి చుట్టూ ఉండేవారి సౌఖ్యము చూస్తూ సుఖంగా గడపడం మొదలుపెట్టాడు. కొన్ని రోజుల తర్వాత భూతం ఏమి చేస్తుంది చూడటానికి స్తంభం దగ్గరికి వెళ్ళాడు. భూతం స్తంభం పక్కనే నిద్రపోతోంది. ఈ విజయగాథ తనకు మార్గం చూపిన ఆ వృద్ధ సన్యాసి దగ్గరకు కృతజ్ఞతలతో వెళ్ళి చెప్పాడు. ఇక్కడితో కథ కాలేదు. ఈ కథ మనందరి దీను. ఈ కథ నుండి మనం ఏమి నేర్చుకుందాం? మనం మన మనసే ఈ భూతం. అది ఎప్పుడు యాక్టివ్గా ఉంటూ విశ్రాంతి లేకుండా కోరికలు కోరుతూనే ఉంటుంది. ఎప్పుడు అలసట లేకుండా అడుగుతూ ఉండటమే దాని పని. సన్యాసి చెప్పిన ప్రకారం భూతం నాటిన స్తంభం మాత్రం ఎక్కడం దిగడం మంత్రపు జపసాధన. అనునిత్యము మంత్ర జపసాధన చేయడం ద్వారా విశ్రాంతి లేని మనస్సు విశ్రాంతి స్థితిలోకి వెళ్ళటం సాధ్యపడుతుంది. అప్పుడు అది ధ్యాన స్థితిలోకి వెళ్ళటం జరుగుతుంది. మనసు ధ్యాన స్థితిలోకి వెడితే మనం ఆత్మ మేలుకుంటుంది. అంతరాత్మ ఈ ప్రపంచాన్ని ఆనందించడం మొదలుపెట్టి మనం ఇతరుల గురించి ఆలోచించడం మొదలు పెడతాము. ఆత్మ ప్రబోధానుసారం ప్రవర్తించడం మొదలు పెడతాము. ఇతరుల సౌఖ్యం కోసం తగిన చర్యలు తీసుకుంటాం. మనం అంటే మనసు మాత్రమే కాదు, అంతకన్నా ఎక్కువ మనం అవినాశి అయిన ఆత్మలం. మన మనస్సు విశ్రాంత స్థితిలో ఉన్నంత వరకు మనం మన ఆత్మ దర్శనం చేయలేము, చేయనీయదు. మనసుకు విశ్రాంతిని ఇచ్చినప్పుడే మన ఆత్మ మనకు గోచరమవుతుంది. అప్పుడే మనం ఇహపరలోకాల ఆనందాలను అనుభవించగలం. మన మనస్సు మనకు ఆలోచనను, విచక్షణను, కోరికలను, అవగాహనను, విమర్శనాత్మక దృష్టిని, న్యాయాన్యాయ నిర్ణయాలను తీసుకునే శక్తి వంటి ఎన్నో బహుమతులను ఇచ్చింది. దీనివలనే మనం ఈ భౌతిక ప్రపంచంలోనే జీవనం సాగిస్తూ దైవీ స్థితికి చేరుకోగలం. మన మనసు భగవంతుడు మనకు ఇచ్చిన గొప్ప వరం. ఆయన తన మనసును ఉపయోగించి ఈ సృష్టిని సృష్టించాడు. మన మనసుకు సరిగా శిక్షణ ఇచ్చి ఉపయోగించుకుంటే అది మనం కోరుకున్న జీవితాన్ని సాధించేలా చేస్తుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్. శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.